మన కంటికి కనిపించే ఎన్నో జీవులతో పాటు కంటికి కనిపించని మరెన్నో కోట్ల జీవులు మన వాతావరణంలో మరియు మన శరీరాలలో నిక్షిప్తమై ఉండి మనతో పాటు మనుగడ సాగిస్తూ ఉన్నాయి. అవే బ్యాక్టీరియా, ఫంగస్ మొదలైనటువంటి సూక్ష్మజీవులు మరియు వైరస్లు. వీటిలో కొన్ని రకాలు మనకు సహాయపడుతుండగా ఏ విధంగా అంటే పెరుగు, కేక్, బ్రెడ్, యాంటీబయాటిక్స్ మరియు బ్యావరేజెస్ ఇటువంటి అనేక గృహ మరియు పారిశ్రామిక ఉత్పత్తుల తయారీలో, అంతేకాకుండా పర్యావరణానికి జీవ ఎరువులుగా అంటే డికంపోజర్స్ అండ్ బయోఫెర్టిలైజర్స్గా కూడా ఎంతో సహాయపడుతున్నాయి. కానీ మరికొన్ని రకాలు మాత్రం మనకు వ్యాధులను కలిగించడం ద్వారా మనల్ని అనారోగ్యానికి గురి చేస్తున్నాయి. ఈ వ్యాధులు కొన్నిసార్లు ప్రాణాంతకం కూడా అవుతున్నాయి. ఇటువంటి అనేక ప్రాణాంతక వ్యాధుల నుండి వ్యాక్సిన్లు మానవులనే కాకుండా జంతువులను, పక్షులను కూడా రక్షిస్తున్నాయి. ఈ వ్యాక్సిన్ల వల్ల మశూచి వంటి కొన్ని వ్యాధులు నిర్మూలించబడ్డాయి. పోలియో, ధనుర్వాతం, తట్టు మొదలైనటువంటి ఎన్నో వ్యాధులు చాలా వరకు నియంత్రించబడ్డాయి. ఈ వీడియోలో మనం వ్యాక్సిన్లు ఎలా పనిచేస్తాయో, మహమ్మారులు లాంటి అంటురోగాల బారి నుండి మనల్ని ఎలా సంరక్షిస్తున్నాయో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వ్యాక్సిన్లు ఎలా పనిచేస్తాయో తెలుసుకునే ముందు మన శరీరంలో ఉన్న రోగనిరోధక వ్యవస్థ ఎలా పనిచేస్తుందో, వ్యాధుల బారి నుండి మనల్ని ఎలా సంరక్షిస్తుందో మొదట తెలుసుకుందాం. మన రోగనిరోధక వ్యవస్థ అవయవాలు, కణాలు, ప్రోటీన్లు మరియు కణజాలాలతో కూడిన ఒక ప్రత్యేక రక్షణ వ్యవస్థ. ఇవన్నీ కలిసి వ్యాధుల నుంచి మనల్ని రక్షించడంలో సహాయపడతాయి. ఈ రక్షణ వ్యవస్థలో ముఖ్యమైనవి తెల్ల రక్త కణాలు. ఈ తెల్ల రక్త కణాలు మన శరీరంలో సాయుధ దళాలు అంటే ఆర్మ్డ్ ఫోర్సెస్ వంటివి. ఇవి మన శరీరం అంతటా రక్త ప్రవాహంలో తిరుగుతూ బ్యాక్టీరియా, వైరస్ల వంటి వ్యాధికారకాల కోసం వెతుకుతూ ఉంటాయి. ఇటువంటి వ్యాధికారకాలు మన శరీరంలోకి ప్రవేశించినప్పుడు మన రోగనిరోధక వ్యవస్థ వాటిని గుర్తించి రోగనిరోధక ప్రతిస్పందన, ఇమ్యూనిటీ రెస్పాన్స్ను ప్రారంభిస్తుంది. ఈ ప్రక్రియలో భాగంగా లింఫోసైట్స్ అని పిలువబడే ఒక రకమైన తెల్ల రక్త కణాలు హానికరమైన ఈ వ్యాధికారకాలతో పోరాడటానికి antibodies అని పిలువబడే ప్రత్యేక ప్రోటీన్లను ఉత్పత్తి చేస్తాయి. వై ఆకారంలో ఉండే ఈ antibodies ఉత్పత్తికి కారణమైన ఈ వ్యాధికారకాలను యాంటీబాడీ జనరేటర్స్ లేక యాంటీజెన్స్ అని పిలుస్తారు. ప్రతి ఒక్క యాంటీబాడీ ఒక నిర్దిష్ట రకమైన యాంటీజెన్ను మాత్రమే నాశనం చేయగలుగుతుంది. సాధారణంగా వ్యాధికారకాలైన సూక్ష్మజీవులు లేదా వైరస్ల యొక్క ఉపభాగాలను మరియు వ్యాధికారకాలతో కూడిన ప్రోటీన్ పదార్థాలను యాంటీజెన్స్ అని అంటారు. ప్రతి ఒక్క యాంటీజెన్ ఒక నిర్దిష్టమైన ఆకారం కలిగి ఉంటుంది. లాక్ మరియు కీ మెకానిజం తరహాలో వీటి ఆకారంతో అనుసంధానమయ్యే antibodies మాత్రమే వీటిని నాశనం చేయగలుగుతాయి. ఈ విధంగా ఈ యాంటీజెన్స్ యొక్క ఆకారంతో అనుసంధానం కాగల antibodies కోట్లలో ఉత్పత్తి చేయబడి ఈ యాంటీజెన్స్ను నాశనం చేస్తాయి. మరియు ఈ వ్యాధికారక యాంటీజెన్ లక్షణాలు, వాటిని నాశనం చేసిన యాంటీబాడీ నిర్మాణ వివరాలు antibodies తో పాటు ఉత్పత్తి అయిన మెమరీ సెల్స్లో పదిలపరచబడతాయి.
ఒకవేళ ఇవే వ్యాధికారకాలు భవిష్యత్తులో మన శరీరంలోకి చొరబడినప్పుడు ఈ మెమరీ సెల్స్లోని సమాచారం యాంటీజెన్స్కు నిర్దిష్టమైన యాంటీబాడీస్ను ఉత్పత్తి చేయడానికి సహాయపడుతుంది. మానవ శరీరంలో ఒక నిర్దిష్ట వ్యాధికారక యాంటీజెన్స్ మొదటిసారి ప్రవేశించినప్పుడు రోగనిరోధక వ్యవస్థ ప్రతిస్పందించడానికి మరియు యాంటీజెన్ స్పెసిఫిక్ యాంటీబాడీస్ను ఉత్పత్తి చేయడానికి సమయం పడుతుంది. ఈలోగా ఆ వ్యక్తి అనారోగ్యానికి గురయ్యే అవకాశం ఉంటుంది. సాధారణంగా antibodies ఒకసారి తయారైన తరువాత చాలా కాలం వరకు శరీరంలోనే ఉంటాయి. తద్వారా భవిష్యత్తులో రెండవసారి అవే వ్యాధికారక యాంటీజెన్స్ శరీరంలోకి చొరబడినప్పుడు మన రోగనిరోధక వ్యవస్థ మనం అనారోగ్యానికి గురయ్యే పరిస్థితి రాకముందే త్వరగా ఆ యాంటీజెన్స్ను నాశనం చేయగలుగుతుంది. అందువల్ల మనం ఎలాంటి వ్యాధి లక్షణాలను అనుభూతి చెందం. అందుకే ఒకసారి చికెన్ పాక్స్ వంటి వ్యాధితో బాధపడిన వారు సాధారణంగా రెండవసారి ఆ వ్యాధి బారిన పడరు. ఈ రోగనిరోధక శక్తి పుట్టుకతో రావచ్చు, లేక వ్యాక్సిన్లు లేదా టీకాల నుంచి పొందవచ్చు. ఇప్పుడు మనం vaccine గురించి, vaccine పనిచేసే విధానం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. vaccine అనేది ఒక నిర్దిష్ట వ్యాధిని నిరోధించడానికి, శరీరం యొక్క రోగనిరోధక శక్తిని మెరుగుపరచడం కొరకు ఉపయోగించే ఒక రకమైన ఔషధం. vaccine వ్యాధిని ప్రేరేపించకుండా వ్యాధికి కారణమయ్యే యాంటీజెన్స్తో కానీ లేక వాటిని పోలి ఉండే రసాయనాలతో కానీ తయారు చేయబడుతుంది. ఈ వ్యాక్సిన్లు సాధారణంగా చనిపోయిన లేదా చాలా బలహీనమైన బ్యాక్టీరియా, వైరస్ల వంటి వ్యాధి కారకాలతో, అదే యాంటీజెన్స్తో తయారు చేయబడతాయి. ఈ వ్యాక్సిన్ను నోటి ద్వారా కానీ లేదా ఇంజెక్షన్ ద్వారా కానీ ఆరోగ్యవంతమైన వ్యక్తి శరీరంలోకి ప్రవేశపెట్టినప్పుడు ఆ వ్యక్తి యొక్క రోగనిరోధక వ్యవస్థను ప్రేరేపించడం ద్వారా వ్యాక్సిన్లు పనిచేస్తాయి. శరీరంలోని రోగనిరోధక వ్యవస్థ నిజమైన వ్యాధికారక యాంటీజెన్స్కు ఎలా స్పందిస్తుందో అదేవిధంగా ఈ వ్యాక్సిన్కు కూడా ప్రతిస్పందిస్తుంది. శరీరంలోకి ఇంజెక్ట్ చేయబడే ఈ యాంటీజెన్స్ను మన రోగనిరోధక వ్యవస్థ నిజమైన శత్రు ఆక్రమణదారులుగా భావించి వాటికి నిర్దిష్టమైన antibodies ను ఉత్పత్తి చేయడం మరియు వాటిని గుర్తుంచుకోవడం ద్వారా భవిష్యత్తులో ఎప్పుడైనా బ్యాక్టీరియా, వైరస్ల వంటి వ్యాధికారకాలు మన శరీరంలోకి ప్రవేశించినప్పుడు మనం అస్వస్థకు గురయ్యే అవకాశం రాకముందే మన రోగనిరోధక వ్యవస్థ ఆ వ్యాధికారకాలను త్వరగా నాశనం చేయగలుగుతుంది. ఈ విధంగా మనం వ్యాక్సిన్ల నుండి రోగనిరోధక శక్తిని పొందగలుగుతాము. కొన్ని వ్యాక్సిన్లకు వారాలు లేదా నెలల వ్యవధిలో మల్టిపుల్ డోసెస్ అవసరం ఉండొచ్చు. లాంగ్ లివ్డ్ antibodies ఉత్పత్తి మరియు మెమరీ సెల్స్ అభివృద్ధికి ఇది కొన్నిసార్లు అవసరం అవుతుంది. ప్రతి ఒక్కరికి vaccine వేయలేము. క్యాన్సర్ లేదా HIV వంటి కొన్ని వ్యాధులతో బాధపడుతున్న వారికి, వ్యాక్సిన్లకు తీవ్రమైన అలర్జీలు ఉన్న వారికి, బాగా చిన్నపిల్లలకు, వయోవృద్ధులకు మరియు రోగనిరోధక శక్తి లేని వ్యక్తులకు vaccine వేయడం కుదరకపోవచ్చు. ఇటువంటి వ్యక్తులు vaccine తీసుకున్న వ్యక్తులతో నివసిస్తున్నట్లయితే వారు కూడా వ్యాధి నుండి సంరక్షింపబడవచ్చు. ఎందుకంటే చుట్టూ ఉన్న వ్యక్తులు రోగనిరోధక శక్తి కలిగి ఉండడం వల్ల వ్యాధికారకం వ్యాప్తి చెందడానికి అవకాశం చాలా తక్కువ ఉంటుంది. అయితే టీకాలు వేసిన వ్యక్తుల సంఖ్య సమాజానికి తగినంతగా ఉండాలి. దీనినే హెర్డ్ ఇమ్యూనిటీ అని అంటారు.
ఈ విధంగా vaccine తీసుకోవడం వల్ల మిమ్మల్ని మీరు సంరక్షించుకోవడమే కాకుండా vaccine తీసుకోలేని సమాజంలోని మిగతా వారిని కూడా సంరక్షించగలుగుతారు.